ప్రపంచంలోనే ఎత్తులో ఉన్న శివాలయం thunganath. సముద్ర మట్టానికి పదమూడు వేల అడుగులో హిమాలయాల కింది భాగాన ఉన్న అతి పురాతన శివక్షేత్రం. మన భారతదేశంలో ఉన్న కష్టతరమైన ట్రెక్కింగ్లో ఈ thunganath trekking కూడా ఒకటి. సో మాకైతే సుమారు ఆరు గంటల సేపు జర్నీ చేస్తేనే మేము thunganath ఆలయం పైకి చేరుకున్నాము. మేము వెళ్ళేలోగా చీకటి అయిపోయింది కాబట్టి నైట్ ఇక్కడే ఈ thunganath ఆలయం ఉన్న కొండ మీదే స్టే చేద్దాం అనుకున్నాం.
ప్రపంచంలోనే ఎత్తైన శివాలయం ఉండే thunganath మీద మేము నైట్ స్టే చేస్తున్నాము. ఇక్కడ ఫుడ్ తినలేక మేమే సెల్ఫ్గా అన్నం వండుకుంటున్నాము. సో సౌత్ ఇండియన్ స్టైల్లో అన్నం వండడానికి మా చీఫ్ చెఫ్ నీలా శివశంకర్ ఉన్నాడు. సో ఈ ఎత్తైన కొండ మీద మా వంటలు ఎలా ఉన్నాయి మీరు చూడండి.
ఈయనే ఈ షాప్ ఓనరు. మనకు రాని భాషలో ఈయన్ని ఒప్పించేలోగా తల ప్రాణం తోక్కొచ్చింది. సో మొత్తానికి కొంత అడ్వాన్స్ అయితే ఇచ్చి మేము వంట పని స్టార్ట్ చేసుకున్నాం.
ప్రతి ఒక్కరూ కూరగాయలు కోసే ప్రక్రియలో నిమగ్నమై ఉన్నారు.
చూడు ఎన్ని కావాలి.
ఇక్కడ ఉల్లగడ్డ బాగా దొరుకుతుంది కాబట్టి ఉల్లగడ్డ తాలింపు ఫస్ట్ ప్రిపేర్ చేస్తున్నాం.
సతీష్ నాలుగు నాలుగు కట్ చేయి.
ఇక పొయ్యి వెలిగించి వంట స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండిలు పెట్టి కొద్దిగా నూనె వేసుకొని ముందుగా ఎర్రగడ్డలు అయితే బాగా వేయించుకున్నాం. ఒక పక్క ఉల్లగడ్డ తాలింపు తయారవుతుంటే ఇంకో పక్క అన్నానికి రెడీ చేస్తున్నాం.
సో మన ఇంటి దగ్గర ఉండే మసాలా డబ్బాలా తీసుకొని ఉప్పు, పసుపు, కారం, సాల్ట్ ఏదో ఒకటి వేసే బ్రో. దారిని పోయే వాళ్ళు మన శివశంకర్ని చూసి ఫుడ్ ఆర్డర్ ఇస్తూ ఉన్నారు వంటగడ అనుకొని.
ఎర్రగడ్డలు, మసాలా దినుసులు అన్నీ వేసిన తర్వాత ఇక చివరిగా బాగా ఉడికిన ఉల్లగడ్డను కూడా వేసాం. ఆలు తాలింపు రెడీ అయిపోయింది. ఇక రైస్ పని మొదలు పెడదాం.
రైట్.
ఏముందా హోటల్లో మేమే దత్తత తీసేసుకున్నాము.
సో ఉల్లగడ్డ తాలింపు అన్నమే చేసేసుకున్నాము. నెక్స్ట్ పప్పు ప్రిపరేషన్లో ఉన్నాం. సో కందిపప్పు అనేది పులకాలు రోటీ చేసే బాధ్యత మాత్రము ఓనర్కి ఇచ్చేసాము. ఇక పులకాలు చేసినాడు ఓనర్ మా కోసం.
ఏంటంటే మాత్రం మళ్ళీ కడుపు వస్తుంది.
ఏం బ్రో ఎట్టొచ్చింది పప్పు?
మన ఊరు స్టైల్ దగ్గరకు వచ్చేసింది బ్రో.
సో మాకు ఈ హోటల్లో ఒక ఫేమస్ వన్ ఆఫ్ the partner దొరికాడు. దగ్గరుండి మొత్తం పని ఇతనే చేస్తున్నాడు. సో క్లీనింగ్, సర్వింగ్ కూడా ఇతనే చేస్తున్నాడు. బ్రో బ్రో భయ్యా నువ్వు సూపర్ భయ్యా, బోలే వెరీ.
మన కాక ఇంకెవరు క్లీన్ చేస్తారు?
నన్ను వేసుకున్నాము. వేడి వేడిగా పప్పు అయితే ఇప్పుడే మా చెఫ్ దించేశాడు. పొగలు పొగలు కక్కుతున్నాయి, నోట్లో నుంచి పొగలు, గిన్నెలో నుంచి పొగలే. ఆలు తాలింపు.
ఎవరికైనా ఎక్కువ తక్కువ పడిందంటే చూసుకోండి సామాన్లు.
వేడి వేడిగా మేము వండుకున్న ఆలు తాలింపు అండ్ ఇంటికాడ పప్పు. సో ఓనర్ మాత్రం మా కోసం వేడిగా పులకాలు వేస్తున్నాడు. మెత్తగా ఉడికిన అన్నం.
నువ్వు టేబుల్ మాత్రం కదిలిపోకు, జాగ్రత్త, తెలుసు కదా.
అయితే ఇక్కడ టెంపరేచరు నాలుగు డిగ్రీలు ఉన్నది. సో వాతావరణం చాలా చాలా కూల్గా ఉంది. సో హిమాలయాల పక్కన ఉన్న ఎత్తైన కొండ మీద ఇలా మేము వేడిక మన రుచిలో వండుకొని తింటామని నిజంగా అనుకోలేదు. సో ఇంత బాగా రుచి చేసిన మన చీఫ్ చెఫ్ కోసం అందరూ ఒకసారి ఓ వేసుకోండి. అరే హిమాలయాల పక్కన మన ఆంధ్ర స్టైల్ ఎలా ఉందా?
నోట్లో పెట్టుకుంటే అద్భుత.
ఆహా సూరి గారు,
జీవితంలో మర్చిపోలేని సంఘటన అంటే ఇదే.
బెంగళూరు డ్రైవర్ గారు ముందు తినాలనుకుంటున్నా, వెరీ గుడ్. శివన్న గారు ఏం ఏంది సైలెంట్, నిస్ మౌనమే నీ సమాధానం.
సైలెంట్ అయ్యా.
ఆహా, అది
సతీ బ్రో
Unplanned trips are always success.
కాదు.
బా ఇంగ్లీష్లో అర్థం కాకపోయినా కూడా బాగా చెప్పాడు. అను బ్రో, చెఫ్ బ్రో, సరైన సరైన
ఆ, ఓకే, నేను కూడా ఎప్పుడు అనుకోలే ఇక్కడ వండుతానని, ఎట్టా వండాల్సి వచ్చింది.
బ్రో నిజంగా నీకు లైఫ్ ఎక్స్పీరియన్స్. ఇంతకాలం అడవుల్లో వాగుల పక్కన ఉండవు కానీ హిమాలయాల పక్కన ఉండడం నిజంగా ఒక ఎక్స్పీరియన్స్ కదా నీకు కూడా కదా. ఆహా వేడి వేడి పప్పన్నం ఆలు కర్రీ నిజంగా అద్భుతం.
చూసి నిదానంగా అక్కడ వచ్చిన రాయి.
అయితే శుద్ధంగా నాకేశారు, బాగా చూడండి. మేము నైట్ స్టే చేయబోయే రూమ్ ఎలా ఉంది చూడండి.
రూమ్ నుంచి వ్యూ చూడండి ఎలా ఉందో.
చూడరా, ఒక నీకు ఒక thirty.
I hope your enjoy video. Please subscribe and share కరో.